Hi friends, welcome to my channel. ఇక గౌతమ్ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా గౌతమ్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అదితి వాళ్ళ ఫ్యామిలీ కూడా మొత్తం అందరూ వస్తారు. ఇక అప్పుడే అర్జున్ ప్రసాద్ అయితే ఇంద్రాకి కాల్ చేస్తాడు. ఒరే, నువ్వు బయలుదేరావా లేదా, ఇంకా రాలేదేంటి, నువ్వు అసలు ఎక్కడున్నావు అని అయితే కాల్ చేసి స్పీకర్లో పెట్టి అడుగుతాడు. ఇక నాన్న, నేను ఇంకా రాలేదు, నేను ఇంకా శ్రీనగర్లోనే ఉన్నాను అని చెప్పి కాల్ అయితే కట్ చేసేస్తాడు. ఇక ఆ మాటలు విన్న అర్జున్ ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమి చెయ్యాలో తెలియక సతమతమవుతూ ఉంటాడు. ఇక అప్పుడే యామినికి చాలా కోపం వచ్చి అదితి మీద అరుస్తూ ఉంటుంది ఇలా, నేను ముందే చెప్పాను కదా ఈ పెళ్లి జరగదు, ఈ పెళ్లి వాడికి ఇష్టం లేదు, వాడు ఇక్కడికి ఖచ్చితంగా రాడు, ఇంకొకసారి ఈ ఇంటి గుమ్మం తొక్కావంటే ఊరుకోను, పద ఇక్కడి నుంచి వెళ్దాం అని అదితిని చేయి పట్టుకుని లాక్కుని యామిని వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే అర్జున్ ప్రసాద్, ఆగండి, ఎవ్వరూ ఎక్కడికి కదిలారంటే ఊరుకోను, ఎక్కడున్న వాళ్ళందరూ అక్కడే ఆగండి అని చెప్పి అర్జున్ ప్రసాద్ అయితే మళ్ళీ ఇంద్రాకి కాల్ చేస్తాడు. ఇక అప్పుడు ఇంద్రలా మాట్లాడుతున్న వ్యక్తి అయితే ఏంటి నాన్న మళ్ళీ కాల్ చేశారు అని అయితే అడుగుతాడు. నేను ఇప్పుడు నీకు వీడియో కాల్ చేస్తున్నాను, నువ్వు వీడియో కాల్ లిఫ్ట్ చేయాలి, లేకపోతే నేను ఊరుకోను, నీ వల్ల నేను ఇక్కడ ఒక మాట తప్పిన వ్యక్తిలా నలుగురిలో నించోవలసి వచ్చింది, కాల్ కట్ చేసి వెంటనే వీడియో కాల్లోకి రా అని చెప్పి అర్జున్ ప్రసాద్ అయితే కాల్ కట్ చేసి ఇక వీడియో కాల్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక అర్జున్ ప్రసాద్ అలా అనేసరికి ఒక్కసారిగా భూకంపం పేలినంతలాగా గౌతమ్ అహల్య ఇద్దరు కూడా షాక్ అయిపోయి అలా ఉండిపోయి టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి అవతల ఉన్న ఆ వ్యక్తి అయితే వీడియో కాల్ అయితే ఆన్ చేస్తాడు. మరి ఇప్పుడు ఇంద్ర లేడన్న విషయం తెలియనుందా? ఇప్పుడు అహల్య గౌతమ్ ఏం చేయనున్నారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.